చిరంజీవి హీరోగా నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం విశ్వంభర. ఈ సినిమా సత్యలోకం నేపథ్యంలో సాగుతుందని దర్శకుడు వెల్లడించారు. పద్నాలుగు లోకాల ప్రయాణం, అద్భుతమైనతో ఈ చిత్రం ఆకర్షణీయంగా ఉంటుందని అంటున్నారు. చిరంజీవి హీరోగా రూపొందుతోన్న భారీ బడ్జెట్ చిత్రం విశ్వంభర. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో Trisha, Ashika Ranganath హీరోయిన్లుగా నటిస్తున్నారు. విక్రమ్ రెడ్డి సమర్పణలో యూవీ క్రియేషన్స్ పై వంశీకృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి నిర్మిస్తున్నారు. ఈ సినిమా ఈ ఏడాది జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉండగా వాయిదా పడింది. ఇక సోషియో ఫ్యాంటసీ జానర్లో రూపొందుతోన్న విశ్వంభర కథపై ఇప్పటికే పలు పుకార్లు వచ్చాయి. తాజాగా ఆ గాసిప్స్కి చెక్ పెడుతూ స్టోరీ లైన్ చెప్పేశారు డైరెక్టర్ వశిష్ఠ. ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మనకి తెలిసినవి పద్నాలుగు లోకాలు. కింద ఏడు లోకాలు, పైన ఏడు లోకాలు. ఆ పద్నాలుగు లోకాలకు పైన ఉన్న లోకమే సత్యలోకం. యమలోకం, స్వర్గం, పాతాళలోకం. అన్నీ చూసేశాం. విశ్వంభర కోసం వాటన్నింటిని దాటి నేను పైకి వెళ్ళాను. బ్రహ్మదేవుడు ఉండే సత్యలోకాన్ని మా సినిమాలో చూపించాం. ఆ లోకంలో ఉండే హీరోయిన్ను వెతుక్కుంటూ హీరో పద్నాలుగు లోకాలు దాటి వెళ్ళి, తిరిగి భూమిమీదకు ఆమెను ఎలా తీసుకొచ్చాడు అనేది ఈ చిత్రకథ. రెండు రోజుల ప్యాచ్ వర్క్తో పాటు ఓ ప్రత్యేక పాట షూటింగ్ బ్యాలెన్స్ ఉంది. ఈ నెల ఇరవై ఐదున మొదలయ్యే చిత్రీకరణతో వీటిని పూర్తి చేస్తాం. దీంతో షూటింగ్ మొత్తం పూర్తవుతుంది అని పేర్కొన్నారు. ఫ్యాంటసీ నేపథ్యంలో రూపొందుతోన్న ఈ చిత్రంలో వీఎఫ్ఎక్స్కి ఎంతో ప్రాధాన్యం ఉందట. అందుకే ప్రపంచస్థాయి కంపెనీలతో విజువల్ ఎఫెక్ట్స్ పనులు చేయిస్తున్నారు మేకర్స్. చిరంజీవి విశ్వంభర చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. సత్యలోకం నేపథ్యం, అద్భుతమైనతో ఈ చిత్రం అంచనాలను అందుకుంటుందని ఆశిద్దాం.